Hello friends, welcome to Sailika Creations. నమస్తే అండి. ఫ్రెండ్స్, ముందుగా మీ అందరికీ sankranthi శుభాకాంక్షలు అండి. ఈరోజు మన recipe tasty tasty healthy sweet recipe అండి, pesarapappupayasam. దీని తయారీ విధానం చూద్దామండి. పెసరపప్పు పాయసానికి మనకు కావాల్సిన పదార్థాలండి ఇవి. ఒక 3/4 కప్పు పెసరపప్పు అండి, 1 కప్పు బెల్లం, 2 కప్పుల పాలు, కొంచెం జీడిపప్పు, కొద్దిగా కిస్మిస్ అండి, కొంచెం ఇలాచీ పౌడర్. ఇది నేను చక్కెరతో కలిపి మిక్సీ చేసి పెట్టుకున్నానండి. ఈ పెసరపప్పుని కొంచెం దోరగా వేయించుకుని శుభ్రంగా కడిగి ఉడకబెట్టుకోవాలండి. అలాగే ఈ బెల్లాన్ని కూడా కొంచెం వాటర్ కలిపి కరగబెట్టి, లోపల ఏమైనా తుక్కుంటుంది కదా, అందుకని కొంచెం వడపోసేసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇంకా స్టార్ట్ చేసుకుందాం. పెసరపప్పు ఉడికిపోయిందండి. కొంచెం ఇలా మెత్తగా ఉడికిన తర్వాత ఇందులో మనం బెల్లం ఇలా వడపోసి పెట్టుకున్నానండి, కరగబెట్టి దీన్ని ఈ పెసరపప్పులో వేసుకుంటాను. ఇప్పుడు మనం దీన్ని బాగా ఉడకపెట్టుకోవాలి. మళ్ళీ ఒకసారి బెల్లంతో దీన్ని ఇలా కొంచెం కలుపుతూ కాస్త ఉడకనివ్వాలండి. ఇలా కలుపుతూ ఉండాలి. ఫ్రెండ్స్, మనకి పెసరపప్పు బెల్లం ఉడికిపోయినాయండి. పెసరపప్పు కొంచెం ఇలా పలుకు పలుకుగా ఉంటే బాగుంటుంది పాయసంలోకి. దీన్ని ఇప్పుడు మనం సిమ్లో పెట్టుకోవాలండి. ముందుగా నేను పాలు కాసి పక్కన పెట్టి ఉంచానండి. ఆ పాలని కొంచెం కొంచెం ఇందులో, ఇది కాసి చల్లార్చిన పాలండి కొంచెం, ఇది బెల్లం వేసిన మాల ఒకేసారి వేసిన వేడి పాలు పోసిన విరిగిపోయే అవకాశం ఉంటుందండి. అందుకని కొంచెం కొంచెం పాలు పోసి కదుపుతూ ఉండాలి. సిమ్లో పెట్టుకొని ఇలా కొద్ది కొద్దిగా పోసుకోవాలండి. ఇది బాగా కదిపిన తర్వాత మళ్ళీ పోసుకుందాము. ఈ పాలు కొంచెం ఇలా కలుపుకొని మిగతా పాలు కూడా మళ్ళీ పోసేసుకుందామండి.
ఇప్పుడు దీన్ని నెమ్మదిగా ఈ సిమ్లోనే ఒకసారి ఇలా కలుపుతూ ఉందాము. ఇవి మనకి దగ్గర పడిపోయినాయండి పాయసం. ఇలా కొంచెం చిక్కబడిన తర్వాత ఇందులో మనం నేతిలో వేయించి పెట్టుకున్న కిస్మిస్, జీడిపప్పు అవి ఇప్పుడు ఇందులో వేసేసుకుందాం. ఇదంతా కొంచెం సిమ్లోనే ఇలా కదపాలండి, కదుపుతూ ఉండాలి. దీన్ని ఒకసారి కదిపి ఇంకా స్టవ్ ఆపేసుకుందాం. పెసరపప్పు పాయసం రెడీ అయిపోయిందండి. పాయసం రెడీ అయిపోయిందండి. చివరగా మనం కొంచెం ఇలాచీ పౌడర్ వేసుకుంటున్నాను. కలిపేసుకొని ఇలాగా బాగా కలిసిన తర్వాత మనం ఒక బౌల్లోకి తీసుకుందాం పాయసాన్ని. ఫ్రెండ్స్, టేస్టీ టేస్టీ పెసరపప్పు పాయసం రెడీ అయిపోయిందండి. ఒంటికి ఎంతో చలవ చేసే ఈ పాయసం పిల్లలు పెద్దలు ఎంతో ఇష్టంగా తింటారండి. ఎలా ఉందండి? మీకు నచ్చిందా ఈ పాయసం? నచ్చితే మీరు కూడా చేసుకోండి ఫ్రెండ్స్. మీకు ఎలా వచ్చిందో, దాని టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనండి, బాయ్.